నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఈ పచ్చడి కోసం ఇక్కడ 3 మీడియం సైజ్ దోసకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ దోసకాయల పైన ఉన్న తొక్కను పీల్ ఆఫ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఈ తొక్కలు మొత్తం పీల్ ఆఫ్ చేయలేదండి, అక్కడక్కడ తొక్కల్ని అలాగే ఉంచుకున్నాను. తొక్కలతో పాటు ఈ దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చీలను తుంచుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చీలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ దోసకాయల్ని ఇలాగ మీడియం పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే నేను ఈ గింజల్ని కూడా వేస్తాను. ఈ గింజల్ని అయితే తీయను. గింజలతో పాటు దోసకాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి టమాటా ఇవి రెండు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసి, మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారేంత వరకు ఆగాలండి. ఇది చల్లారిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి మనం ఇందాక కట్ చేసుకున్న దోసకాయ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీకి పట్టుకోవాలి. సో చూసారు కదండి, దోసకాయ పచ్చడి ఇలాగ కచ్చాపచాగా ఉంటేనే బాగుంటుంది. మనం తింటున్నప్పుడు దోసకాయలు పంటికి తగలాలండి. మరీ మెత్తగా ఉంటే ఈ పచ్చడి అయితే బాగోదు. ఇలాగ కచ్చాపచాగానే ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఇందాక యూజ్ చేసిన కడాయినే పెట్టుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని కొన్ని జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని ఇలాగ తుంచుకొని వేసుకున్నాను. ఇది కాస్త అలా కలుపుకున్న తరువాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకున్నాను. సో పసుపు వేసిన తర్వాత మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న దోసకాయ పచ్చడిని ఇందులోకి వేస్తున్నానండి. సో పచ్చడి వేశాక పచ్చడి అంతా కలిసేలాగా కాస్త కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ దోసకాయ పచ్చడి వేడివేడి అన్నంలోకి దోసకాయ పచ్చడి వేసుకొని పైన కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా మజాగా ఉంటుంది కదా. మీ ఇంట్లో దోసకాయలు ఉంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ పచ్చడిని చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఒకవేళ మీరు చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.